స్లాలింగ్ గాయ్స్, లాంగ్ వీడియోతో మళ్ళీ వచ్చిన సింగంటే సంక్రాంతి అయితే మూడో రోజుకి అయితే చేరుకుంది. 2 రోజులు అయితే విజయవంతంగా అయిపోయింది. ఇంకా మూడో రోజు వచ్చేటప్పటికి లాస్ట్కి అయితే వచ్చేసింది. కానీ అయితే చాలా మంది అయితే పోగొట్టుకున్న వాళ్ళు పోగొన్నట్టు ఉంటారు, మొత్తానికి తాగిన వాళ్ళు తాగుతారు, తూగిన వాళ్ళు తూగుతూ ఉంటారు. ఇదే ఈ రోజు అయితే విషయం ఏంటంటే, నేను మా తణుకులో అయితే 3 బర్రెలు అయితే పెట్టారు. సరదాగా 3 బర్రెలు అలా కవర్ చేసి అలా చూపిస్తారు మీకు సింపుల్గానే. వీడియో నచ్చింది కంపల్సరీ చూస్తారు కదా. ఇంకా విషయానికి వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి సజ్జాపురం వాళ్ళది మాట. బాబూజీ గారు అంటారు ఆయన పేరు. చాలా చాలా బాగా చేస్తారన్నమాట. ఆయన వచ్చేటప్పటికి చాలా బాగా చేస్తారు. కానీ అయితే ఈసారి అయితే క్రౌడ్ అయితే బాగా తక్కువగా ఉంది. నేను ఎందుకంటే లోనకైతే వెళ్ళలేదు, తర్వాత అయితే కవర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. నాకు తర్వాత కవర్ చేద్దామని. ఇంకా విషయానికి వచ్చేటప్పటికి ఇది రెండో బరి మాట. ఇది నాగరాజు గారి మాట, పాతూరు నాగరాజు వాళ్ళ నాగరాజు గారు ఇది మాట. ఇది కూడా బాగానే ఉంది, జనం కూడా బాగానే ఉన్నారు. ఎందుకంటే ఇదైతే కొత్తగా పెట్టారన్నమాట. ఇది మీకు ఇంకోటి వచ్చేటప్పటికి అవతలేపునేమో ఇంకో ఆయన ఎవరో పేరు ఉంది, ఆయన కూడా చాలా బాగుంది బరి వచ్చేటప్పటికి. ఆయన పేరు ఏదో మొత్తానికి సంథింగ్ నాకు నోట్లో వస్తుంది కానీ రావట్లేదు. ఆ బరి కూడా చాలా బాగుంది. ఇంకా విషయం ఏంటంటే ఈ బాబూజీ గారు మీకు ఫస్ట్ బరి చూపించాను కదా, ఆ క్రౌడ్ అయితే ఎందుకు తక్కువ ఉందో నా ఫీలింగ్ అంతే, వేరే కానీ కాదు. ఎందుకంటే మన తణుకులో ఎప్పుడో ఒకటి ఉండేది కాబట్టి ఈసారి 3 వచ్చినాయి కాబట్టి, అంటే ఒకే లైన్లో, అంటే లోనకు ఊళ్ళోకి అయితే ఒకటి ఉండేది, దానివల్ల అయితే డివైడ్ అయిపోయారు అన్నమాట. ఇంకో చూస్తున్నారు కదా, తాగుదాం, తాగి ఊగుదాం, మామూలుగా లేదు, మామూలు ఆటగాళ్ళు కాదు వీళ్ళు అంతానే సెలరైపోతారు, మామూలుగా ఉండదు. ఇంకా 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 చూపిస్తున్నారు, ఇంకో గుండె ఆటలు అవి ఉన్నాయి, మంచి మంచి రసపత్రం. ఇంకా ఇంకోటి చూపిస్తున్నాను మీకు, మండపాకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇది ఒక జాతిరత్నం అయితే ఏదో తగిలింది మొత్తానికి. మనోడు ఏం చేసాడు వెళ్తాడు కానీ మొత్తానికి శుభ్రం కొట్టేసాడు, మొత్తానికి మందు వేసాడు. ఇంకా మళ్ళీ అలా బండి వేసుకుని అలాగా ఇంకో బరిగాడు తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. అక్కడ కూడా బాగానే ఉంటుంది, అది చాలా బాగానే ఉంటుంది. కానీ ఇంకోటి వస్తుంది మీకు, ఇంకో అద్భుతం. ఇదిగో చూసారా ఏంటో కాదమ్ము ఏదేదో ఏదేదో అలాగ అలాగా. ఇదిగో ఇదైతే వైన్స్ మాట. వైన్స్ కూడా ఏమాత్రం కూడా అంత బాగా స్లోగా ఉంది. అదే అన్నాను కదా మీతో, ఎందుకంటే సారీ అయితే బర్రెలు ఎక్కువ ఉండడం వల్ల అయితే జనం అయితే విడిపోయారన్నమాట. కానీ ఎటు కాకుండా ఉందామని చెప్పి నా ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక్కడ ప్రతిసారి మండపాకి వచ్చేటప్పటికి ఈ బరి వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. ఈసారి అయితే జనం కూడా బాగా తక్కువ ఉన్నారు. నేను మొదటి రోజు అయితే వచ్చాను దీని దగ్గరికి, మొదటి రోజు అయితే వచ్చాను, సరదాగా వచ్చి అలా 2000 దెబ్బ పెట్టుకున్నాను. తర్వాత ఆ దెబ్బతో కనబడితే మళ్ళీ మూడో రోజు ఎంటర్ అయినమాట. ఇది బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే సరదా అంతే, 3 రోజులు పెద్ద డబ్బుల గురించి వాటి గురించి ఏముంది, సరదాగా అదొక ఎంటర్టైన్మెంట్ అంతే. మనకి గోదావరి వాళ్ళకి మామూలు తెలియదే ఉంది మామూలుగానే. ఇంట్లో మరి తప్పదు, మరి ఇంట్లో అయితే కొద్దిగా అలాగే ఉంటాం, మరి అప్పు చేసి అయినా సరే మన రాయల్టీగానే బతుకుతాం కదా, ఆ టైప్ ఉంటుంది సిస్టమ్ మన దగ్గర. ఇంకా ఆ టైప్ సిస్టమ్ అన్నమాట. ఇదైతే బాగానే ఉంది. లోనా బయటలు ఇవి పర్వాలేదు, ఇవి కూడా విజయవంతంగా జరిగిందని చెప్పి ఇంకా మూడో రోజు కదా. కానీ ఒక విషయం ఏంటంటే లాస్ట్ రోజు వచ్చేటప్పటికి జనం అయితే మామూలుగా ఎక్కువ ఉండాలి, ఎందుకంటే రేపు తీస్తారా తీరని చెప్పేసి ఇంకా అయిపోయింది. అక్కడతో వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పటికి 7 అయిపోయింది. ఇంకా 7 అయిపోయింది. ఇంకా ఒక్కోటి ఒక్కోటి సర్దేస్తున్నారు. ఆల్రెడీ పోలీసులు ఏమో లాఠీలతో పెట్టుకుని కులపొడి చేస్తారు, ఎంత తేడా వస్తే మన సంవత్సరం అయితే మొత్తం బళ్ళు గిళ్ళు అన్ని అట్టుకుపోరు. ఇంకా కొద్దిగా భయం వేసింది. కొద్దిగా ఎదరి నుంచి అయితే చూస్తున్నాను, అలా షూట్ చేస్తున్నాను మామూలుగానే. ఇక్కడ ఆర్కే బిర్యానీ కదా ఇంకా చూస్తున్నారు. కానీ మాత్రం ఇక్కడ మాత్రం కూడా తగ్గలేదు, మామూలుగా లేదు మరి.
ఎట్లుంటుంది మరి మా వాడితో ఏంటంటే మీరు కంపల్సరీ చూసి ఎంజాయ్ చేసే ఉంటారు మీరు కూడా కంపల్సరీ. భయ్యా కొత్తగా వచ్చిన ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లాంగ్ వీడియోస్ అయితే కొద్దిగా లైక్ చేయండి ఫస్ట్. మన ఫాలోవర్స్ లైక్ చేస్తే నేను లాంగ్ వీడియోస్ మీద ఇంకా ఫోకస్ పెడతాను, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకంటే నాకు చాలా అదే కొత్త ఫస్ట్ కదా, దానివల్ల అయితే తీసాను, నాకు వచ్చినట్టు తీసాను. ఇంకా టెక్నికల్గా చాలా బాగా చూపిస్తాను మీకు ఇంకానే. ఇంకా అయితే ఇంకోటి అయితే నా కంటికి అయితే కనిపించింది, ఇక్కడ బృందావనం ఉంది కదా, దాని పక్కన ఇంకో టెంట్ వేసారు. దీనికైతే ఒక రాడ్డు తగిలిచ్చారు, దాన్ని కడతారు కదా టెంట్ది. కానీ నాకు భయం ఏంటంటే ఆ బృందావనం నుండి వచ్చి ఎవరైనా వచ్చి దాని మీద పడిపోతారని భయం నాకు. అది కనిపించక కనిపించక నా కంటి మీద కనబడుతుంది. నువ్వు పక్కన వీడియో షూట్ చేస్తున్నావు, దాని పక్కన ఎవరైనా వస్తాడని భయం ఎట్లా ఉంటుంది. కానీ ఎవరు తగ్గేది లేదు అసలు. ఆటగాళ్ళు మామూలు ఆటగాళ్ళు కాదు. ఇగో ఇదిగో వచ్చేసింది బృందావనం, ఇగో ఇగో బృందావనం అయితే వచ్చేసింది. బృందావనం కూడా చాలా బాగుంది. అసలు వచ్చినోడేమో ఆనందంలో తాగుతాడు, పోయినోడేమో డబ్బులు పోయినోడేమో పోయిందనే బాధలో తాగుతాడు. మొత్తానికి అయితే తాగడం మాత్రం మానకుండా ఏముంటారు, చెలరేగిపోతారు మా వాళ్ళు. చూస్తారు కదా వీడియో, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గా.